అందరికీ నమస్తే అండి. మీ నుంచి కోరుకునేది ఒక చిన్న లైక్ అండి. వీడియో చూసే వాళ్ళైతే దయచేసి ఒక లైక్ ఇవ్వండి. నేనైతే ఒక ఓపెన్ ప్లాట్ గురించి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మనం చూసేది వచ్చేసి అల్లిపురం రోడ్ నుంచి బోనకల్ వెళ్ళే మెయిన్ రోడ్ అండి. ముందుకెళ్తే అల్లిపురం, అటు లెఫ్ట్ సైడ్ తిరిగితే మమతా రోడ్కి అయితే వెళ్తాం. ఇట్లా స్ట్రైట్కి వెళ్తే బోనకల్ మెయిన్ రోడ్కి అయితే కలుస్తామండి. ఇళ్ళ మధ్యలో ప్లాట్ అయితే ఉంది. దాని గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వచ్చేసి ప్లాట్కి వెళ్ళే దారి అండి ఇది. ఒకసారి చూసుకోవచ్చు. పక్కనున్న లొకేషను, మన ప్లాట్కి వెళ్ళే ముందున్న లొకేషను, అన్నీ ఇల్లే. ఇళ్ళ మధ్యలో అయితేనే ఈ ప్లాట్ అయితే ఉంటుంది. ఇంటి ముందు కూడా 30 అడుగుల రోడ్డు అయితే ఉంటుందండి. మంచి ప్రైమ్ ఏరియా, ఇల్లు కట్టుకునే వాళ్ళకైనా మంచి యూజ్ అవుతుందండి. ప్లాటు పక్క వెళ్ళే ముందు ఉన్న లొకేషన్ అండి. అన్నీ ఇల్లే, ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది. చూసుకోవచ్చు. ఇందాక మనం అక్కడ స్టార్టింగ్ నుంచి వీడియో అయితే తీసినామండి. ఈ ప్లాట్ పక్కన ఉన్న లొకేషను ఇది వచ్చేసి మొత్తం పడమర ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ప్లాట్ అయితే మొత్తం 450 గజాల ప్లాటు. ఇందులో 200 గజాలు బిట్ ఒకటి ఉంది, 250 గజాల ప్లాట్ ఒకటి ఉందండి. మొత్తం 450 గజాలు, 200 గజాలైనా అమ్ముతారు, 250 గజాలైనా అమ్ముతారండి. రోడ్డుకైతే చాలా దగ్గరండి. జస్ట్ ఒక 100 మీటర్లు దూరంలో, 100-150 మీటర్ల దూరంలో మనకి బోనకల్ మెయిన్ రోడ్డు అయితే ఉంటుంది. జస్ట్ మమతా రోడ్డు కూడా ఒక 200-300 మీటర్ల దూరంలో ఉంటుందండి. చూసుకోవచ్చు. ఆ గోడ ఎడ్జ్ నుంచి ఉంటుందండి. ఒకటి 30-60, ఇంకోటి వచ్చేసి 38-60 కొలతలతోటి అయితే రెండు బిట్లు అండి. 250 గజాలు ఒక ప్లాటు, 200 గజాలు, 450 గజాల ప్లాటు విడిగా అయినా అమ్ముతారు, మొత్తం కలిపైనా అమ్ముతారండి. గజం వచ్చేసి 22,000 అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లాట్ అయితే చూపెడతానండి. నచ్చితే కనుక రీజనబుల్ ప్రైస్లో అయితే ఇప్పిస్తాను. ఇల్లు కట్టుకునే వాళ్ళకైనా, ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకైనా ఈ ప్లాట్ అయితే యూజ్ అవుతుంది. ఈ ప్లాట్కి ఫుల్ lrs కూడా ఉందండి. మన కార్పొరేషన్ పరిధిలో lrs తీసుకోవడం కూడా జరిగింది. ప్లాట్కి ఎటువంటి పెండింగ్స్ కానీ ఏమీ లేవండి. క్లియర్గా అన్ని డాక్యుమెంట్స్ అన్నీ పక్కా క్లియరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్.